నమస్తే. ఈరోజు మనం జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ కలెక్టర్ ఆఫీస్ ముందు ఉన్నాము. ఇక్కడ సర్దార్ పాపన్న పేరుని జనగామ జిల్లాకు పెట్టాలని చెప్పేసి గౌడ సంఘం నుంచి అందరూ కూడా దీనిపైన భారీ ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టారు. వన్ డే నిరాహార దీక్ష. అలాగే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇమ్మీడియట్ గా సర్దార్ పాపన్న పేరుని జనగామ జిల్లాకి పెట్టాలని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. లేదంటే తదుపరి పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి, దానిపైన కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి బత్తిని కీర్తిలత గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. తన యొక్క ఒపీనియన్ తీసుకున్నాం. మేడం చెప్పండి, ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సమావేశానికి మీరు రావడం జరిగింది. ఈ యొక్క జనగాం జిల్లాకి సర్దార్ పాపన్న పేరును పెట్టడం కోసం ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వం ప్రభుత్వం చేర ఏర్పాటు కాకముందుకు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పడం జరిగింది. కానీ వచ్చిన తర్వాత పదిహేను నెలలు అవుతున్న ప్రభుత్వం మర్చిపోయింది. ఇంతవరకు కూడా వాళ్ళు నియమించలే పెట్టలేకపోయారు. దీనికి ప్రధానంగా ఏం కారణం భావిస్తా ఉన్నారు మీరు? దీనికి
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కడానికి అలవిగాని హామీలని ఎన్నో హామీలను ఇచ్చింది. అందులో ఇదొక హామీ, జనగామ జిల్లాకి sardar sarvai papanna goud పేరు. అంటే గౌడ్ల ఓట్లు అత్యధికంగా ఉన్న ప్రాంతాన్ని, గౌడ్ల ఓట్లని ఎట్లా కొల్లగొట్టాలి, వాళ్ళు దేనికైతే వాళ్ళు సెంటిమెంట్ కి ఇదవుతారు అనే దీంతో తీసుకొని sardar sarvai papanna, ఎందుకంటే మా అందరి ఆరాధ్య దైవం, మా అందరికీ కూడా ఒక దిక్సూచి, మా అందరి ధైర్యం, అలాంటి sardar sarvai papanna పేరు ముందు పెట్టి మా గౌండ్ల ఓట్లన్నీ కూడా కొల్లగొట్టి ఈ రోజు గద్దె మీద కూర్చొని సంవత్సరంన్నర గడుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి ఇది లేకుండా, అంటే దాట వేసే ధోరణితో ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. సో ఈ అందుకే గౌడ సంఘాలన్నిటి సమన్వయ కమిటీ తరఫున ఈ రోజు ఆ జనగామ జిల్లా కలెక్టరేట్ ఆవరణలో ఒక రోజు నిరాహార దీక్ష చేశాము. ఎందుకంటే ఇప్పుడు ఏప్రిల్ రెండో తారీఖున sardar sarvai papanna వర్ధంతి రాబోతుంది. ఇంకా హార్డ్లీ ఇంకొక టెన్ డేస్ కూడా లేదు. ఈ టెన్ డేస్ లో ఏదైతే వర్ధంతి రోజున, sarvai papanna గారి వర్ధంతి రోజున జనగామ జిల్లాకి sardar sarvai papanna goud పేరు పెట్టకపోతే దాని తర్వాత జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటు ఉంటాయని నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. గత ప్రభుత్వంలో అప్పులు చేసిన అభివృద్ధి కనబడింది. కలెక్టరేట్ చూడండి, అద్భుతంగా విరాలి విరాజిల్లుతుంది ప్రతి జిల్లా కేంద్రంలోనూ. గురుకులాలు, ప్రతి రోడ్లు చూడండి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు గత ప్రభుత్వం. మరి కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దింది, అప్పులు చేసిన. ఇప్పుడు నువ్వు కూడా నూట యాభై ఎనిమిది కోట్ల అప్పులేమో చేసిండు. ఎక్కడ అభివృద్ధి, ఏం చేసిండు? ఎక్కడ పొలాలు అక్కడ ఎండిపోతున్నాయి, రైతులు గొరగొర కోసపడుతున్నారు, చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ చేసింది లేదు, ఆ రైతు బీమా హండ్రెడ్ పర్సెంట్ వేసింది లేదు. అన్ని తప్పించుకొని తిరిగే ధోరణి. అంటే ఒక రాష్ట్రాన్ని నడపాలి అంటే ఎంత అద్భుతమైన అనుభవం ఉండాలి. అనుభవం కనీసం నీకు అనుభవం లేకపోయినా అనుభవం ఉన్న వాళ్ళని పక్కన పెట్టుకోనన్నా కనీసం వాళ్ళు చెప్పిందన్నా విని చేస్తే ప్రభుత్వానికి, ప్రజలకి ఎంతో కొంత మేలు జరుగుద్ది. ప్రజల మనసుల్ని ఆ, గెలుచుకొని ప్రజల మనసుల్లో నిలబడితే ఆ ఆ పేరు ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడుతుంది. కానీ ఇది మనసులలో నిలబడే పాలన కాదు. ఆ ప్రతి క్షణం ఆ ఎదుటి ప్రజల్లో నుంచి ఆ అంటే ఆపోజిషన్ అంటే వాళ్ళల్లో ఒక విరక్తి, ప్రజలకి ఈ ఈ ప్రభుత్వం పైన ఈ సీఎం పైన విరక్తి కలిగించేటట్టు అతనికి అతనే అతని గొయ్యి అతనే తవ్వుకుంటున్నాడు.
కామారెడ్డి డిక్లరేషన్ లో సర్దార్ పాపన్న పేరు పెడతామని ఆల్రెడీ ప్రకటించిన తర్వాత కూడా ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులైనా కూడా ఎందుకు వాళ్ళు పెట్టడానికి సంశయిస్తా ఉన్నారు? మీరు ఏమన్నా సంప్రదించారా గవర్నమెంట్ సంబంధిత నాయకులను కానీ వాళ్ళ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తా ఉంది మీకు?
అంటే దాటవేసే ధోరణి అడుగుతూనే ఉన్నారు ప్రభుత్వం. అంటే ఎవరైనా సరే వాళ్ళు సర్దుకోవడానికి కొంచెం టైం ఇవ్వాలి అని చెప్పేసి అందరం కూడా కొద్ది రోజులు వెయిట్ చేశాము. ఈ గత కొద్ది రోజులుగా గత కొద్ది నెలలుగా అడుగుతూనే ఉన్నారు. మా పెద్ద మా గౌడ పెద్దలందరూ కూడా వెళ్ళి అడుగుతూనే ఉన్నాము. మేము కూడా సోషల్ మీడియాలో కానీ అక్కడ ఇక్కడ అడుగుతూనే ఉన్నాము. కానీ వాళ్ళు ఇచ్చిన హామీని వాళ్ళు నెరవేర్చడానికి ఎవరు అడగాలి? ఎవరు అడగక ముందే నెరవేర్చాలి కదా. నీకు ఎవరో వచ్చి అడిగితేనో, ఎవరో వచ్చి తిడితేనో, ఎవరో వచ్చి చేస్తేనో చేసేదాన్ని హామీ అనరు కదా. సో మరి అంత అంటే ఏంటంటే దాట వేసే ధోరణి, వీళ్ళతోటి ఏమైతుంది, వీళ్ళు ఓట్లు వేసేటోళ్ళే కానీ వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు అన్న ఒక చిన్న చూపు. బీసీలు అంటే చిన్న చూపు, బహుజనులు అంటే చిన్న చూపు, గౌళ్ళు అంటే చిన్న చూపు. కానీ నువ్వు చిన్న చూపు చూస్తే ఊరుకునేంత చిన్నగా ఇక్కడ ఎవరు లేరు. ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి త్వరలోనే చెప్తాము. నువ్వు గనక ఇచ్చిన హామీలను కరెక్ట్ గా నెరవేర్చకపోతే ఖచ్చితంగా నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు. మా కోపాలకి మా మా తీవ్రతకి నువ్వు అసలు తట్టుకోలేవని నీ నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
ఓకే, మీరు ఒక డిక్లరేషన్ ఇచ్చారు ఏప్రిల్ సెకండ్ వరకు కనుక మీరు డిక్లేర్ చేయకపోతే తర్వాత మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోయే అవకాశం?
తప్పకుండా మా కార్యాచరణ అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు మేము ప్రకటిస్తాం. చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే మేము నమ్ముతున్నాము, మా ఏదైతే మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారో మరి ఆయనకి బాధ్యత ఉంది. ఆయన కూడా గౌడ్లు అంటే అభిమానం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనను కూడా నేను ఈ ఏమంటే తీవ్రంగా అంటే డిమాండ్ చేస్తున్నాను. మీరు మీరు ఏదైతే హామీ ఇచ్చారో అది నెరవేర్చుతూ ఆ మా జనగామ జిల్లాకి sardar sarvai papanna goud పేరు పెట్టాలని, మన గౌడ్లకి రావాల్సిన ఏవైతే ఎక్స్గ్రేషియా అంతా ఆగిపోయిందో అవన్నీ కూడా ఇప్పించాలని. ఎందుకంటే ఎంతో మంది గౌడ్లు తాడి చెట్టు మీదకి వెళ్ళి పడి వాళ్ళ పిల్లలు అనాథలయ్యి ఆ ఎటు కాకుండా వాళ్ళు చాలా అరగోసపడుతున్నారు. వాళ్ళందరి మీద దయతలిచి మీరు ఎక్స్గ్రేషియాలన్నీ కూడా విడుదల చేయించి వాళ్ళకి ఒక అన్నగా అండగా ఉండాలని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. పొన్నం ప్రభాకర్ గారు, మీరు తప్పకుండా గౌళ్ళకి అండగా ఉండాలి. ఎందుకంటే మా గౌడ నాయకుడు ఉన్నాడు అని ఆ ఇక్కడ ఎంతో మంది ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు మా కోసం మీరు పని చేస్తారని. సో మీ మీకు అక్కడ మాట్లాడ మాట్లాడే ఆ బాధ్యత ఉంది, మీకు మాట్లాడే ఇది ఉందని మేమైతే అనుకుంటున్నాము. తప్పకుండా ఈ జనగామ జిల్లాకి ఈ పేరు పెట్టడంతో పాటు ఎంతో మంది అనాథలైన చిన్న చిన్న పిల్లలు కానీ, వాళ్ళ భార్యలు కానీ, తాటి చెట్టు మీదకి వెళ్ళి పడ్డ వాళ్ళు కానీ ఎక్స్గ్రేషియా వస్తే ఎంతో కొంత మా జీవనానికి ఆధారం అవుతుంది అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ ఎక్స్గ్రేషియాని కూడా వెంటనే రిలీజ్ చేయాలని, ఆ ట్యాంక్ బండ్ మీద sardar sarvai papanna goud ఆ విగ్రహం పెద్ద విగ్రహం పెడతామని అన్ని కొలతలు అయిపోయాయి, అన్ని అయిపోయాయి, జీవో ఉంది, మరి అన్ని ఉంది, ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఈ ఏప్రిల్ రెండున అది కూడా మీరు అనౌన్స్ చేయాలని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.
రైట్, ఇది డాక్టర్ కీర్తిలత గౌడ్ గారు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ డిక్లేర్ ఏదైతే మేము డెడ్ లైన్ విధించామో ఆ లోపు పూర్తిగా కూడా డిక్లేర్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇన్ కేసు జరగకపోతే తదుపరి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని అది పూర్తి స్థాయి కమిటీ కూర్చొని నిర్ణయించి ఫర్దర్ గా మేము తెలియజేస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం. కెమెరామెన్ సాయితో మల్లికార్జున్, BC Times.